అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి కొత్త నిర్వచనం చెప్పిస్తున్నాడు. ఈయన ఎవరి ద్వారా చెప్పిస్తున్నాడంటే, ఒక యాభై రూపాయల మేకప్ వేసుకొని ఏదో నాలుగు పాటలకు డ్యాన్స్ వేసుకుంటే వాళ్ళకు మంచిగా వ్యూవర్షిప్ వచ్చి ఫాలోయర్స్ వస్తే ఏదో నాలుగు కడ్రాయర్ల ప్రమోషనో, లేకపోతే బెట్టింగ్ యాప్ల ప్రమోషనో, లేకపోతే రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయం, తర్వాత వచ్చి సమ్మక్క సారక్క జ్యోతిషాలయం, ఇలాంటి ప్రమోషన్లు వస్తే ఆ ప్రమోషన్ ద్వారా ఏదో నెలకు ఒక పదివేలు పదిహేను వేలు వస్తే బతికేటటువంటి మామూలు మనుషుల ద్వారా ఆ తర్వాత దానివల్ల జనాలు చాలా నష్టపోతున్నారు. ఈ మధ్య పోలీస్ కేసులు కూడా అయినాయి. ఈ జ్యోతిషాలయాలు, ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారండి ఈ ఎదవలు అని చెప్తే వీళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నారు. వీళ్ళ ద్వారా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అభివృద్ధికి కొత్త నిర్వచనం చెప్పిస్తున్నాడు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, కులదేవత ఒక ఆమె ఉంది ysrcpకి, తర్వాత వచ్చి రాజగురు ఒక ఆయన ఉన్నాడు డైరెక్టర్, భాషా ప్రవీణులు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒక ఇద్దరేమో అమెరికాలో ఉంటారు. స్వచ్ఛమైన తెలుగు భాష సంస్కృతాన్ని మేళవింపు చేసి ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చి మాట్లాడుతుంటారు ఒక ఐదారేళ్ల నుంచి. మరి వీళ్ళందరినీ ఉపయోగించుకోకుండా పాపం వీళ్ళ అమాయకులను తీసుకొచ్చి ఎందుకు ముందు పెట్టి వాళ్ళ చేత అభివృద్ధి అంటే ఏందో చెప్పిస్తున్నాడు, అది మనకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి నేను చదువుకున్నటువంటి పాఠ్యాంశాల్లో అసలు వాస్తవంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ మార్గం ఏంది అంటే, అంటే తొందరగా ఆదాయ మార్గం ఏంటంటే భూముల కొనుగోలు, అమ్మకాలు, నిర్మాణ రంగం. ఒక బిల్డింగ్ అనేది కడితే అనేక మంది కార్మికులు దాని మీద ఆధారపడి జీవనం పొందుతారు. ఒక ఇటుక బట్టి కార్మికుడి దగ్గర నుంచి పెయింటర్ దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్ వరకు అనేక మంది బేల్దారులు అయితే ఏమి చాలామంది కార్మికులు దాని మీద జీవనోపాధి పొందుతారు. తర్వాత వచ్చి వ్యాపారాలు కూడా, హార్డ్వేరు అన్నీ మీకు తెలిసిందే కదా, సిమెంట్ అంగళ్ళు, ఇక ఎలక్ట్రికల్ షాపులు, వీళ్ళంతా కూడా వ్యాపారాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. దీని మీద కూడా కొంత పన్ను వసూలు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. అంతేకాకుండా భూములు కొనుగోలు అమ్మకాల మీద కూడా పన్ను వసూలు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. దీన్ని నేను చదువుకున్నది అభివృద్ధి అంటారు. మరి వీళ్ళు ఏ భూత పుస్తకాల్లో చూసి బిల్డింగ్లు అంటే అభివృద్ధి అంటే పెద్ద పెద్ద భవనాలు కట్టడం కాదు అని చెప్తున్నారో, వీళ్ళ మెదడు మోకాట్లో ఉందా లేకపోతే అరికాల్లో ఉందో నాకైతే అసలు అందుబట్టట్లేదు. జనాల్ని ఎంత పిచ్చోళం చేయడానికి ప్రయత్నిస్తున్నారో మీరు అందరూ గమనించండి. మనం ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభైలో మనం పల్లెటూర్లకు వెళితే కనీసం రోడ్డు ఫెసిలిటీ కూడా లేదు, అన్ని పూరు గుడిసెలు, వైద్య సదుపాయం లేదు, కరెంటు లేదు అని చెప్పి మనం బాధపడేవాళ్ళం. అదే తొమ్మిది సంవత్సరాలు, ఆ తర్వాత ఆరు సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఈ పద్నాలుగు సంవత్సరాల తర్వాత, ఈ పదిహేను సంవత్సరాల తర్వాత అదే పల్లెటూర్లకు వెళితే సిమెంట్ రోడ్లు, తర్వాత విద్యుత్తు, వైద్య సదుపాయాలు, పాఠశాలలు ఇన్ని కనిపించేది. అప్పుడు మనం అనుకునేవాళ్ళమే, అబ్బా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదేళ్ళు అభివృద్ధి చేస్తే తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని కంటిన్యూ చేశాడని చెప్పి గొప్పగా చెప్పుకునేవాళ్ళమే. కానీ వీళ్ళు ఏం చెప్పిస్తున్నారంటే కట్టడం అనేది అభివృద్ధి కాదంట. మరి అభివృద్ధి అంటే వీళ్ళకి తెలిసింది ఏంటంటే నెల నెల బొచ్చు పెట్టుకొని రిజర్వ్ బ్యాంక్ ముందు అడక్క తింటామేమో నాకు తెలిసి. ఆదాయ మార్గాలను ఎత్తుక్కోకుండా అప్పులు తెచ్చి జనాలకు పనిచేసి ఆ జనమే మళ్ళా ఆ వడ్డీ వేసి జనమే కట్టాలి. నిత్యావసరాల మీద పది రూపాయలు ఉండే వస్తువు రేపు యాభై రూపాయలు అవుతుంది. ఆ అప్పు ఎవరు కట్టుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం కట్టరు, చంద్రబాబు నాయుడు గారు ఏం కట్టరు, జనమే కట్టాల. మరి దీన్ని ఎందుకు ఆలోచించి చెప్పట్లేదు జనాలకి? ఇంట్లో కూర్చొని నెల నెల బొచ్చు ఎత్తుకొని కూర్చొని ఉంటే వాలంటీర్ వచ్చి వేసిపోతే అదే అభివృద్ధి. అదే ఒక నిర్మాణ రంగం అభివృద్ధి చెందితే వేలాది మంది కార్మికులు పనిచేస్తే రోజుకు వాడు వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు సంపాదించుకుంటాడు. ఒకవేళ నెలలో ఇరవై రోజులు పనికి పోయినా పది రోజులు ఇంటికాడున్నా ఇరవై ఐదు వేలు వరకు సంపాదించుకునే కార్మికులు చాలా మంది ఉన్నారు నిర్మాణ రంగం అభివృద్ధి చెందితే. అంటే ఎందుకంటే వాళ్ళు అన్నారు కాబట్టి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే అభివృద్ధి కాదు అని అంటున్నారు కాబట్టి పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మాణాలు జరిగితే ఒక కార్మికుడు ఇరవై ఐదు వేలు వరకు సంపాదించుకుంటాడు. నువ్వు సంవత్సరానికి ఇచ్చే ఇరవై వేలు ఎక్కడా, నెలకు ఆరు సంపాదించుకునే ఇరవై వేలు ఎక్కడా? ఇక్కడ ఏంటంటే మెయిన్ జనాల్ని తప్పుదారి పట్టించడం, జనాల్ని ముష్టోళం చేయటం. సంక్షేమాలు ఇవ్వాలి కాదని మనం అనట్లేదు. ఏదో టైలర్కి ఒక పదివేలు ఇస్తున్నారు, చాలా అద్భుతమైన పథకం. అలాగే భవన నిర్మాణ కార్మికులకు కూడా ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఐడెంటిఫికేషన్ చేసి ఒక పదివేలు నెలకి ఇవ్వండి. వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి ఇస్తే చాలా మంచిది. తర్వాత వచ్చి కార్పెంటర్స్, ఎలక్ట్రీషియన్స్కి ముఖ్యంగా ఇన్సూరెన్స్ కల్పించండి, అది కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి పని చేస్తారు. కార్పెంటర్స్ పరిస్థితి కూడా అంతే, ఈ కొయ్యి పని చేసేవాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ఏదన్నా ఒక పదివేలు పదిహేను వేలు నెలకు సహాయం చేసే విధంగా ఒక స్కీమ్ తీసుకొచ్చి వాళ్ళకి ఇన్సూరెన్స్, జీవిత బీమా కల్పిస్తే వాళ్ళ కుటుంబాలకి వాళ్ళు ఇంకా ఉత్సాహంగా పని చేసుకుని వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటారు. అవన్నీ వదిలేసి మీరు ఇళ్ళ కాడ కూర్చోండి, మీకు ఏ పని లేదు, నేను నెల నెల ఒక ముష్టి ఒక రెండు వేల రూపాయలు వేస్తానంటే దాన్ని అభివృద్ధి అనుకోవాలంట మనం అంతా. మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా అర్థమైతే కింద కామెంట్లో పెట్టండి. దయచేసి నేను ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.